నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి గుడ్ news. యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. Packing free, port tax, insurance, documentation ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మీరు మీ ఇంటికి పంపిస్తూ ఉన్న విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న నేపథ్యంలో చాలా వరకు విమానాలను రద్దు చేస్తూ ఉన్నట్లు కువైట్ ఎయిర్వేస్ కానీ లేకపోతే జజీరా ఎయిర్వేస్ కానీ అనేక విమానయాన సంస్థలు ప్రకటిస్తూ ఉన్నాయి. అలాగే మేము విమానాలను రీషెడ్యూల్ చేస్తూ ఉన్నాము, విమానాలు నడుపుతూ ఉన్నట్లు ప్రకటిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో చాలా మంది అయితే జూన్ కావడంతో అయితే సెలవులు వచ్చాయి. చాలా మంది ఇండియాకు సాఫర్ వెళుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ నుంచి ఇండియాకు విమానాలు తిరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. కువైట్ నుంచి ఇండియాకు విమానాలు తిరుగుతూ ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇరాన్ మరియు ఇజ్రాయిల్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్నది. కువైట్ మరియు అలాగే భారతదేశానికి అవతల పక్క వస్తుంది కాబట్టి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కువైట్ మరియు ఇండియాకు విమానాలు తిరుగుతూ ఉన్నాయి. ఒకవేళ ఏదైనా రీషెడ్యూల్ చేయబడితే కానీ మీకైతే మెసేజ్లు వస్తాయి. రీషెడ్యూల్ కూడా చేయకుండా కువైట్ నుంచి ఇండియాకు విమానాలు నడుస్తూ ఉన్నాయి. చాలా మంది మేము ఇరవైవ తేదీ టికెట్లు బుక్ చేసుకున్నాము, ఈ నెల ఆఖరికి టికెట్లు బుక్ చేసుకున్నాము, ఉన్నట్లుండి ఈ యుద్ధం వల్ల విమానాలు ఏమైనా నిలిపివేస్తారని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. విమానాలు అయితే ఆపివేయలేదు. ప్రస్తుతానికైతే పూర్తి స్థాయిలో విమాన రాకపోకలు జరుగుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో వచ్చే వార్తలు ఎవరు నమ్మవద్దు. కాకపోతే ఏంటంటే ఐరోపా దేశాలకు సంబంధించి కొన్ని విమానాలను రద్దు చేస్తూ ఉన్నారు, మరికొన్ని విమానాలను అయితే రీషెడ్యూల్ చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు ఇరాన్ కానీ ఇజ్రాయెల్కు దగ్గరగా ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు కూడా విమానాలను రద్దు చేస్తూ షెడ్యూల్ చేస్తూ ఉన్నారు. కానీ పూర్తి స్థాయిలో కువైట్ నుంచి ఇండియాకు విమానాలు రద్దు చేయలేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు ఉంచుకోండి. మీరు బుక్ చేసుకున్న టికెట్ ఏదైతే ఉందో ఆ యొక్క టికెట్ బుక్ చేసుకున్న తేదీకి ఏదైతే బోర్డింగ్కు మూడు గంటల ముందు మీరు కువైట్ ఎయిర్పోర్ట్కు చేరుకునేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో బోర్డింగ్ ఒకరవ ఆలస్యమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్ట్లో కానీ కువైట్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు, రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. అలాగే కువైట్లో తెల్లవారుజామున క్షిపణులు కనిపించాయి కాబట్టి విమానాలు ఏమైనా రద్దవుతాయని చెప్పి చాలా మంది తెలుపుతూ ఉన్నారు. కువైట్ ఆర్మీ కూడా దీనికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైటు భూభాగం బయట అలాగే కువైటు భూ వాతావరణం పైన కొన్ని కిలోమీటర్ల మేర పైన మనం చూసుకుంటే ఆ యొక్క క్షిపణులు ప్రయోగించడం జరిగింది. దీనివల్ల కువైట్ దేశానికి ఎటువంటి ముప్పు లేదని చెప్పి కువైట్ ఆర్మీ కూడా ప్రకటించింది. ఇవన్నీ కువైట్లో ఉన్న ప్రజలకు ఎందుకు కనపడుతూ ఉన్నాయంటే, కువైట్ మరియు ఇరాన్కు మధ్య బార్డర్ మనం చూసుకుంటే కేవలం ఐదు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే ఉండటం వల్ల ఆ యొక్క క్షిపణులు ప్రయోగించినప్పుడు మనకు కూడా కనపడుతూ ఉంటాయి. ఎందుకంటే మన భూ వాతావరణం కంటే ఎక్కువ ఎత్తులో ప్రయోగించడం వల్ల, ప్రయాణించడం వల్ల ఆ యొక్క క్షిపణులు మనకు కనపడుతూ ఉన్నాయని చెప్పి కువైట్ ఆర్మీ కూడా ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.